ఎల్లుండి ఢిల్లీకి వెళ్లనున్నారు పవన్ కళ్యాణ్. పొత్తులపై బీజేపీ పెద్దలతో చర్చలు జరపబోతున్నారు. ఇవాళ రాజమండ్రిలో పవన్ పర్యటిస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అభ్యర్థులను ఖరారు చేయబోతున్నారు పవన్. విశాఖపై ప్రత్యేక దృష్టి సారించింది జనసేన. రివ్యూలతో స్పీడ్ పెంచిన పవన్ కళ్యాణ్ వైసీపీ సిట్టింగ్ స్థానాల్లో ఇన్ఛార్జ్లను ప్రకటించారు. నిజానికి ఆ స్థానాల్లో టీడీపీకి బలమైన అభ్యర్థులున్నారు. మరి వాళ్ల సీట్ ఆశలు గల్లంతేనా? పొత్తు ధర్మంలో ఎవరు ఏ సీట్ త్యాగం చేయబోతున్నారు?
ఎన్నికల వేళ అభ్యర్థుల ఎంపిక, ప్రచారంపై ప్రధాన పార్టీలు దృష్టి సారించాయి. జనసేన అధినేత పవన్ విశాఖపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. నేతలతో వన్ టు వన్ మాట్లాడారు. ఆర్థిక స్థితిగతులు, రాజకీయ సమీకరణాలపై ఆరా తీశారు. ఆ తర్వాత నాలుగు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు ప్రకటించారు. భీమిలి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిగా వంశీకృష్ణ శ్రీనివాస్, గాజువాకకు సుందరపు సతీష్, పెందుర్తిలో పంచకర్ల రమేష్, యలమంచిలిలో సుందరపు విజయ్ కుమార్లను నియమించారు. అధికారికంగా అభ్యర్థులని కాకుండా సమన్వయకర్తలనే ట్యాగ్లైన్ తగిలించి
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
నాలుగు స్థానాల్లో ఇన్ఛార్జీలు ప్రకటించారు. గతెన్నికల్లో ఈ నాలుగు స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంది. అంతకుముందు ఈ నియోజకవర్గాల్లో ప్రజారాజ్యం గణనీయమైన ప్రభావం చూపింది. ఆ కారణంగానే ఇప్పుడు భీమిలి, గాజువాక, పెందుర్తి, యలమంచిలిలో పోటీ చేస్తే గెలుపు ఖాయమని లెక్కలేసుకుంటోంది. జనసేన ఇన్ఛార్జీల ప్రకటనతో లోకల్ టీడీపీ నేతల్లో ఉలికిపాటు మొదలైంది. నిజానికి ఆ నాలుగు స్థానాల్లో టీడీపీకి బలమైన అభ్యర్థులున్నారు. భీమిలి నుంచి గంటా శ్రీనివాస్, గాజువాక నుంచి పల్లా శ్రీనివాస్, పెందుర్తి నుంచి సీనియర్ నేత బండారు సత్యనారాయణ, యలమంచిలి నుంచి ప్రగాఢ నాగేశ్వరరావులు సీటు తమకే అన్న ధీమాతో ఉన్నారు. అయితే వీరిలో సీటు త్యాగం చేసేదెవరు, పట్టుబట్టి సీటు దక్కించుకునేదెవరన్న చర్చ మొదలైంది. ఇక అనకాపల్లి పార్లమెంటు స్థానంలో నాగబాబును బరిలో దింపాలని జనసేన భావిస్తోంది. ఇదే స్థానంలో టీడీపీ నుంచి చింతకాయల విజయ్, బైరా దిలీప్ పోటీ చేయాలనుకుంటున్నారు. అధికారికంగా అభ్యర్థుల ప్రకటన చేయకపోయినప్పటికీ జనసేన ఇన్ఛార్జీలను నియమించడంతో టీడీపీ నేతల్లో సీటు టెన్షన్ పట్టుకుంది. సమన్వయకర్తలను ప్రకటించిన తర్వాత తూర్పుగోదావరి జిల్లా టూర్కి బయలుదేరారు పవన్ కళ్యాణ్. ఉమ్మడి జిల్లా నేతలతో ప్రత్యేక సమావేశాలతో పాటు ఇన్ఛార్జీలను ప్రకటిస్తారని తెలుస్తోంది. ఇరవై ఒకటిన భీమవరంలో టీడీపీ జనసేన నేతలతో ఆత్మీయ సమావేశంలో పవన్ పాల్గొంటారు. మరోవైపు భీమవరం నుంచి పవన్ పోటీ చేయడం ఖాయమంటున్నారు పార్టీ నేతలు. ఇన్ఛార్జీల ప్రకటన వేళ పవన్ హస్తిన పర్యటన ఖరారైంది. ఈ నెల ఇరవై రెండున ఢిల్లీ వెళ్లి బీజేపీ అగ్రనేతలతో సమావేశం కానున్నారు. ప్రధానంగా పొత్తులు, సీట్ల సర్దుబాటుపై చర్చలు జరపనున్నారు. తిరిగొచ్చాక అధికారికంగా అభ్యర్థుల్ని ప్రకటిస్తారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి.